నారాయణపేట మండలం కోటకొండ గ్రామానికి చెందిన అంజలప్పకు ధన్వాడ మండలం రామకృష్ణయ్యపల్లి గ్రామానికి చెందిన రాధతో పది సంవత్సరాల క్రితం వివాహమైంది వీరికి ఇద్దరు పిల్లలు బతుకు కోసం హైదరాబాద్ బాచుపల్లిలో కూలీ పని చేస్తున్నారు అయితే రాధకి ఓ యువకుడు సన్నిహితంగా ఉండడం అంజలప్పకి తెలిసి మందలించాడు గత నెల ఇరవై మూడున అంజలప్ప మద్యం సేవించి ఇంటికి వచ్చి రాధతో గొడవపడ్డాడు తాగిన వైఖంలో భర్త గొంతు నులిమి చంపేసింది రాధ తెలియనట్టు పక్క వెళ్లి భర్త తాగొచ్చి గొడవ చేస్తున్నాడని చెప్పి అక్కడే పడుకుంది తెల్లవారుజామున లేచేసరికి చనిపోయాడని ఏడ్చి ఊరికి తీసుకెళ్లింది గ్రామానికి చేరుకున్నాక అంజలప్ప సోదరుడికి అనుమానం వచ్చి నారాయణపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు అక్కడ పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ చేసి బాచుపల్లి పోలీసులకు అప్పగించారు పోలీసుల విచారణలో రాధనే గొంతు నులిమి చంపినట్లు తరచూ తాగి వచ్చి అరెస్ట్ చేస్తున్నాడని అందుకే చంపినట్లు నేరాన్ని ఒప్పుడు థర్టీ ఇయర్స్ ఉంటాయి ఆయన ఇక్కడ వజ్ర ప్రతికలు ఆయన భార్యతో లేబర్ క్యాంప్లో ఉండేవాడు ఆయన అనుమాస్పదంగా చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత వైఫ్ ఎవరికి ఇంటిమేషన్ చేయకుండా డెడ్ బాడీని వాళ్ళ స్వగ్రామం అయినటువంటి నారాయణపేట దగ్గర కోటకొండ గ్రామానికి తరలించడం జరిగింది సో అక్కడ చనిపోయిన వాళ్ళ మృతుల యొక్క బంధువులు వాళ్ళ బ్రదర్సు రాజు అని వాళ్ళకి అనుమానం వచ్చి ఆ బాడీని ఆపి అంత్యక్రియలు చేయకుండా అక్కడ లోకల్ పోలీషన్ నారాయణపేట రూరల్ పోలీషన్ సమాచారం అందించి అక్కడ కేసు రిజిస్టర్ అయింది సో ఆ కేసు రిజిస్ట్రేషన్ మీద పోస్ట్ మార్టం అయింది ఇంక్వెస్ట్ పంచనామా కూడా జరగడం జరిగింది సో దాని తర్వాత మాకు జీరో ఎఫ్ఐఆర్ చేసి అది బాచుపల్లి పోలీస్ వచ్చింది మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఆ సిడీ ఫైల్ టేకప్ చేసి ఉన్న పోలీసు వాళ్ళతో మాట్లాడడం జరిగింది తర్వాత ఈ కంప్లైంట్ పార్టీ యొక్క బంధువులని సాక్షి విచారించి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ సస్పెక్ట్ ఎవరైతే వాళ్ళ భార్యని అనుమానించారు ఆ భార్యని పోలిషన్కి ఉమెన్ కామిషన్ పంపించి తీసుకురావడం జరిగింది తీసుకుని విచారణలో భాగంగా ఆమెను విచారిస్తే ఆమె నేరాన్ని ఒప్పుకున్నాను ఆమె చంపిన థ్రాట్లింగ్ చేసి ఐ ఇంత గొంతు నులిమి చంపినని అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది ఎందుకు రీజన్ ఏంటంటే మోటివ్ ఆమె తాగుడికి మానేసైనాడు ఇంకోటి అనుమానిస్తాడు ఊరికే కొడతాడు తిడతాడు అరాష్మెంట్ నేను తట్టుకోలేకండి అని చెప్పి చెప్తాను సో ఆయన అల్కాహాల్ తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నూని చంపేసింది మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ వాళ్ళే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించుకొని బాడీని ఇక్కడ నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్ళారు ఇంతమంది చంపుతారు ఒక్కతే చంపిందని ఎవరన్నా ఒక్క చెప్పు మా విచారణలో అయితే ఆమె సీసీ కెమెరా చూసాము సిడిఆర్ చూసాము ఆమె ఒక్కతే చంపినట్టుగా నిర్ధారణ అయింది అందుకే మనం అరెస్ట్ చేసి రిమాండ్